మాట్లాడుకొని, ఈవెన్ దో ఇందాకే మాకు ఎన్డీఆర్ఎఫ్ టీమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక సజెషన్ ఇచ్చారు. మనకి బెంగళూరు, చెన్నై, అదేవిధంగా మనకి ఇటు విశాఖపట్నం ఆల్రెడీ ఉంటుంది, హైదరాబాద్ ఈ ఏరియాస్ నుంచి కూడా హెలికాప్టర్స్ వచ్చి వెళ్ళేదానికి ఈజీగా నేవల్ వాళ్ళతో కూడా మాట్లాడుకుంటున్నాం.
దిండిగల్, హైదరాబాద్.
సో ఎవ్రీథింగ్ మేము ప్రిపేర్డ్గా ఉన్నాం. ఏమొచ్చినా కూడా మేము ఎదుర్కోవడానికి, అదేవిధంగా ప్రజలను సేవ్ చేయడానికి రాష్ట్ర గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. మీకు తెలియదండి ఎన్నిసార్లు అంటే సార్ చిన్న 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 ఇష్యూస్ని కూడా ఇమీడియట్గా ఎక్కడైతే ఎఫెక్ట్ ఉందో ఆ ఏరియా కలెక్టర్స్ సపరేట్గా మాట్లాడారు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఒకసారి మాట్లాడారు. చిన్న చిన్న ఇష్యూస్ని కూడా, మైనర్ ఇష్యూస్ని కూడా మేము కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాం. దయచేసి ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంటే సముద్రంలో ఇంకా తిరిగి రాని ఆ బోట్స్ ఎన్ని ఐడెంటిఫై చేశారండి?
మ్యాక్సిమం అండి 60 బోట్స్ వరకు మాకు ఐడెంటిఫై అయ్యింది.
అంటే వైజాగ్ నుంచి 83 ఉన్నాయి కదా, ఇంకా.
43 అండి. ఆ 43 కూడా ఆగిపోయినాయి. అవి అటు మాకు ఒరిస్సా సైడ్ వెళ్ళిపోవడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. సో అటువైపు పంపిస్తున్నాం. అంటే కొంచెం.